ఇదే అరవింద్ గత పార్లమెంట్ ఎలక్షన్లో ఆర్మూర్ నుంచి అత్యధిక మెజారిటీ ఇవ్వడం జరిగింది. కోరుట్ల నుంచి కూడా పంతొమ్మిది వేల ఐదు వందల మెజారిటీ ఇవ్వడం జరిగింది. కానీ ఆర్మూర్ని ఆర్మూర్లో అయితే ముప్పై రెండు వేల మెజారిటీ ఇచ్చినాం. ఎక్కడ కూడా అభివృద్ధి గురించి ఆయన నిధుల నుంచి ఒక్క రూపాయి కూడా సరిగ్గా ఇయ్యలే. నాయకుల్ని కానీ కార్యకర్తలు కానీ ఎవరిని కూడా పట్టించుకోలే. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పోటీ చేసినప్పుడు జగిత్యాల నుంచి బోధన్ వరకు ఎవరికైతే ఇన్ఛార్జీలు ఉన్నారో ఎవరు కూడా ఈ రోజు ఆయనతోని లేని పరిస్థితి. అట్లాంటి నాయకుడు అరవింద్ కనుక ఆ అరవింద్ని తుక్కు తుక్కుగా ఓడిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
రేవంత్ అన్నకి స్వాగతం.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంత్ అన్న, అంతకంతా ఎత్తు ఎదిగాడు. ఒక్కనాడు పోలేదు ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న, నిగ్గదీసి అడిగే మొనగాడు.